ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. మండిపోతున్న ఎండల మధ్య తెలంగాణకు మరోసారి వర్ష సూచన వచ్చింది. పది రోజుల కిందట అకాల వర్షాలు పలకరించగా మరోమారు మూడు రోజుల పాటు వానలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సాధారణ వర్షాలతో పాటు వడగళ్ల వాన కూడా బీభత్సం సృష్టించే అవకాశం ఉందని తెలిపింది. ఈ మేరకు తెలంగాణ ప్రజలకు అలర్ట్ను జారీ చేసింది. నేడు ఆదిలాబాద్, కుమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని సూచించింది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. బుధవారం కూడా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో గంటకు నలభై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలతో పాటు వడగండ్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అంతేకాకుండా ఇదే రోజు నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఎల్లో అలర్ట్ ను జారీ చేయడం జరిగింది. అయితే గద్వాల్, వనపర్తి, నారాయణపేట, వికారాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలో సాధారణ వర్షంతో పాటు వడగళ్లతో వర్షం కురిసే అవకాశం ఉండడంతో ప్రజలెవరూ బయటకు తిరగొద్దని అధికారులు హెచ్చరించారు. పిడుగులు కూడా పడే ఛాన్స్ ఉంటుందని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వర్షాల కారణంగా రెండు మూడు తేదీల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదవుతాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎండలు దంచుకొడుతున్నాయి. చాలా ప్రాంతాల్లో నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉక్కపోతతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇలాంటి సమయంలో వాతావరణ శాఖ చేసిన వర్ష సూచన ఉపశమనాన్ని కలిగిస్తోంది. అయితే రైతులు మాత్రం ఆందోళన చెందుతున్నారు. ఇటీవల కురిసిన వర్షాలు తీవ్ర నష్టాన్ని చేకూర్చగా మరోసారి వర్షాలు వస్తూ ఉండడం, అది కూడా వడగళ్ల వాన పడే ఛాన్స్ ఉండడంతో కాస్త టెన్షన్ కు గురవుతున్నారు.